Hi guys, good morning. ఈరోజు విషయం వచ్చేసి మనకందరికీ బాగా తెలుస్తూ ఉంటుంది. చూడండి, వర్షం పడుతూ ఉంది. బంగాళాఖాతంలో వచ్చేసి తీవ్ర అల్పపీడనం చోటు చేసుకుని దాని కారణంగా వచ్చేసి మనకి కూడా వర్షం పడుతూ ఉంది. ఇంకొచ్చేసి మనకి నాలుగు జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. చిత్తూరు, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. అంటే ఈ జిల్లాలో ఎక్కువ వర్షం పడుతుంది అని చెప్పేసి. ముఖ్యంగా వచ్చేసి బయటకు పోవద్దండి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళని ఎవరిని పంపించొద్దండి, లీవులు ఉన్నాయని చెప్పేసి. ఈ చెరువులు, కుంటలు అన్నీ ఆల్రెడీ నిండిపోయి, మొన్న వానలకే, ముందుగా పడిన వానలకే నిండిపోయి ఆల్రెడీ మొరలు పోతూ ఉన్నాయి. సో మొన్న కూడా పలమనేరు దగ్గర ఒక వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది, కళ్యాణ్ రేవు అనేటటువంటి ఒక వాటర్ ఫాల్స్లో. సో ఇలాంటి వాటర్ ఫాల్స్ దగ్గరికి ఈ వర్షాకాలం టైంలో అయితే వెళ్ళకండి. ఒక 1 వీక్, 2 వీక్స్ వదులుకొని ఎండ వచ్చిన తర్వాత బాగా సేఫ్టీగా వెళ్ళండి. ఎందుకంటే ప్రాణాలు ఉంటే తర్వాత ఏం పని అయినా చేసుకోవచ్చు, ప్రాణాలు పోయిన తర్వాత ఏం పని చేయలేము. ఇంకా రైతుల పరిస్థితి అయితే చెప్పాల్సిన పని లేదు. చూడండి, పొట్టేళ్ళు ఇవంతా మావి. పొట్టేళ్ళు ఇంకా ఈ వానలో తోడుకుపోయి ఎక్కడ దాన్ని మేపేకి అయ్యేలే, బయట తోలుకుపోయేకి అయ్యేలా. ఇలాంటి వానలు వచ్చినప్పుడు ఇంకా ఇంటి తావే పడిండాలి ఇవి. వీటిని తోలుకుపోయినాం అనుకోండి, ఇప్పుడు ఈ వర్షాకాలానికి వాటికి కాళ్ళకి కొంచెం పుండ్లలాగా వచ్చేసి పడిశాలు, దగ్గులు పడతాయి, అవి కూడా అనారోగ్యం పాలైపోతాయి. సో ఈ రైతుల పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఆవుల పరిస్థితి ఏదో చెప్పలేము. వాళ్ళకి ఇప్పుడు చాలా ఎక్కువ గజిబిజి గజిబిజి అని ఉంటుంది, పేడతో సిక్కుపోయేసి, పాలు పిండేది, చాలా చాలా రకాల సమస్యలు అయితే ఉంటాయి. ఈ విధంగా వర్షాకాలం వచ్చినప్పుడు దీన్ని తీవ్ర అల్పపీడనం కదా బంగాళాఖాతంలో. ఇంతకు ముందు పడిన వానలు ఎట్లంటే నైట్లో పడతా ఉంటే, డేలో వచ్చేసి అట్లీస్ట్ గ్యాప్ వదులుతూ ఉంటే ఎండలు ఉంటా ఉండే. ఇప్పుడు అట్లా కాదు, దీన్ని ఒక తర మోడంలాగా పట్టింది ఇది, తీవ్ర అల్పపీడనం కాబట్టి. సో ఇలాంటి వానల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి, పిడుగులు కానీ పడేటటువంటి అవకాశం ఉంటుంది, అందరికీ హెచ్చరిస్తున్నాను. ఆ తర్వాత ఇంకొక నెక్స్ట్ పాయింట్ ఏమంటే వచ్చేసి, మొన్న మా సెక్రటరీ సార్ అయితే చెప్పడం జరిగింది నాకు. ఇంతకుముందు మనం కౌశలం సర్వే అప్లై చేసుకున్నాం కదా, కౌశలం సర్వే అప్లై చేసుకున్న వాళ్ళకి సంబంధించి ఒక పరీక్ష అయితే నిర్వహిస్తారంట గ్రామ వార్డు సచివాలయంలోనే. దానికి సంబంధించి ఆల్రెడీ హెడ్ ఫోన్లు, మైక్రోఫోన్స్, కెమెరాలు ఇవన్నీ వచ్చినాయంట. త్వరలోనే వాళ్ళందరికీ కూడా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి ఒక పరీక్ష నిర్వహిస్తాము, ఆ అప్డేట్ నేను మీకు చెప్తాను అని చెప్పినాడు ఆయన. నిన్న నైట్ మాట్లాడినాము. సో ఆ అప్డేట్ కూడా నేను మీకు చెప్దామనేసి వీడియో చేస్తున్నాను. ఎవరైతే కౌశలం సర్వేకి రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. దీంట్లో సెలెక్ట్ అయితే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇస్తారు. జాబ్ ఇస్తారు కాబట్టి కొంత కొంత సంపాదించుకోవచ్చు. ఒకవేళ ఈ గవర్నమెంట్లో మీ కాంట్రాక్ట్ బేసిస్ కింద ఇచ్చి, మీ అదృష్టం బాగుండి నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో మీరు పర్మనెంట్ అవ్వచ్చు, వాళ్ళు మిమ్మల్ని పర్మనెంట్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ చెప్పలేము, మీ తలరాత ఎట్లుందో. సో గవర్నమెంట్లో వచ్చేటటువంటి ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకండి, వదులుకోకుండా దాన్ని అప్లై చేసుకోండి. నేను ఆల్రెడీ చాలామందికి చెప్పినాను, కౌశలం సర్వే అప్లై చేసుకోండి, కౌశలం సర్వే అప్లై చేసుకోండి అంటే. నేను ప్రాక్టికల్గా బయట కలిస్తే కూడా కౌశలం సర్వే గురించి చెప్తే ఎవరు నమ్మడం లేదు. అలాగే ఏదో తమాషాకి చెప్తున్నారు కదా అని అనుకుంటున్నారు. తమాషాకి అయితే వీడియో చేయాల్సినటువంటి అవసరం లేదు. తమాషా కోసం వీడియో ఎందుకు చేస్తాము? ప్రజల్ని మభ్యపెట్టేక. తమాషా కోసం ఎవడు వీడియో చేయడు. దాంట్లో పథకం ఉంది, వస్తూ ఉంది పథకం, ముందుగానే చెప్తా ఉన్నా, ఇలాంటి పథకం ఒకటి వస్తూ ఉంది, దీనికి సంబంధించి అప్లై చేసుకుంటారా అప్లై చేసుకుంటారా అని. ఎవరు ముందుకు రావడం లేదు. నేను ప్రాక్టికల్గా కలిసి కొద్దిగా ఇద్దరు ముగ్గురు చెప్తే కూడా నమ్మలే. సో ఇప్పుడు నమ్ముతున్నారు, అన్న మాకి అప్లై చేసుకుంటే బాగుంటుంది, టైం అయిపోయా, డేట్ అయిపోయా అని. ఏం పర్వాలేదు, ఇప్పుడు కూడా నెక్స్ట్ మంత్ 9 వరకు ఇచ్చినాడు మళ్ళీ డేటు. లింక్ కూడా ఆల్రెడీ ఆన్లైన్లో మనమే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు సచివాలయం కూడా పోవాల్సిన పని లేదు. మొబైల్ నెంబర్ OTP ఇచ్చేస్తే ఆధార్ కార్డు రిజిస్టర్ అయిన నెంబర్ ద్వారా మనమే చేసుకోవచ్చు. మళ్ళీ మీకు సెకండ్ ఫేజ్లో వచ్చేసి పరీక్ష ఉంటుంది. పరీక్ష నుంచి మీ పరీక్షలో పాస్ అయితే మీకు అవన్నీ వాళ్ళే ఇస్తారు. ఏమి microphone, camera, web camera, head phone, system లేదా ల్యాప్టాప్ ఇలాంటివన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ప్లేస్ కూడా వాళ్ళే చెప్తారు, సచివాలయంలో చేయాలా లేదా ఇంటి నుంచే చేయాలా, ఎట్లా ఏమి అని చెప్పేసి. అది మీ పరిధిలోనే ఉంటుంది, మీ ఊరు పరిధిలోనే ఉంటుంది. సో ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోండి అనేది నా యొక్క ఆలోచన. దాన్ని సిల్లీగా తీసుకోవద్దండి. నెగ్లిజెన్స్ మాత్రము చేసినారంటే ఏ పని కూడా నెగ్లిజెన్స్ చేయకూడదు. పనిని ఎప్పుడూ నెగ్లిజెన్స్ చేయకూడదండి. పనిని నెగ్లిజెన్స్ చేస్తే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లే. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక పని మనం చేస్తున్నామంటే <clears throat> దానిలో ప్రతిఫలం ఉందో లేదో భగవంతునికి వదిలేయాలి. కానీ చేసే పనిలో నిజాయితీగా చేయాలి. ఆ పనిని నిజాయితీగా నువ్వు చేస్తే ఆ పని నీకు ఎప్పుడో ఒకప్పుడు దానికి తగిన ప్రతిఫలాన్ని నీకు అది అందిస్తుంది. ఆ పనిని చేసేయాల నువ్వు, అంతే. చేసి వదిలేయాల భగవంతునికి, ప్రతిఫలం నీ మీదే దిక్కురే. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉన్నాయి చూడండి, ఇవి ఏం చేస్తూ ఉన్నాయి వర్షానికి పాపము గజిబిజి గజ ముదురుకుంటా ఉంటాయి అన్ని పిల్లలు. వాటిని ఇప్పుడు మనం వదిలినాం అనుకోండి, మేత మేసేకి పోతాయి. ఎగ్జాంపుల్ లేదని లేదు, కానీ వాటికి రోగాలు క్రియేట్ చేసిన వాళ్ళు మనమే అవుతాము. సో వాటిని ఏ టైంలో వదలాలో ఆ టైంలో వదలాలి. ఆ పనిని కూడా కరెక్ట్గా చేయాలి మనం. మళ్ళీ పని చేస్తుంది కదా అని చెప్పేసి అర్ధపర్ధంగా చేసేది, ఇష్టం లేకుండా చేసేది, చెప్పినారు కదా అనేసి అట్లా చేయకూడదు. ఏదైనా పని చేసినామంటే మనము అది కరెక్ట్గా చేయాలి అనేది నేను కరెక్ట్గా చేస్తే దానికి ఒక వాల్యూ. ఏదో చెప్పినారులే ఇష్టానుసారంగా చేద్దామంటే అదంతా ఎలా. ఇంకా మీకు ఆల్రెడీ చెప్పినాను, అల్పపీడనము మనకి ఎఫెక్ట్ బాగా తెలుస్తుంది. చిత్తూరు జిల్లా మొత్తం కూడా వానలు, వర్షాలు భయంకరంగా పడుతూ ఉన్నాయి ఎక్కడ చూసినా. సో పిల్లోళ్ళు మాత్రం బయట వదలొద్దండి. చెరువులు, కుంటలు, ఈతలు అని చెప్పేసి పోతే కూడా లీవులు ఉంటే వాళ్ళు దయచేసి ఎక్కడ కానీ వదలద్దండి. వదిలినారంటే ఇప్పుడుండే సిచ్యువేషన్కి వాళ్ళకు కూడా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఇంకోటి మెయిన్ విషయం ఏమంటే దీపావళి పండుగ కజ్జాయిలు చేయంటారు ఇంట్లో. కజ్జాయిలు ఈ మోడానికి తినద్దండి. కజ్జాయిలు తింటే జ్వరాలు పాలయ్యేటటువంటి అవకాశం చాలా ఉంది ఈ మోడానికి. సో హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా. కజ్జాయిలు మాత్రం ఈ మోడానికి పిల్లలకి ఎవరికి ఇవ్వద్దండి. తింటే మీకు ఒక తర గొంతులో నస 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 అని వాపు తర వచ్చేస్తుంది. సో నేను చెప్పేది హెల్తీగా ఉండండి. హెల్తీగా ఉంటే మన అందరూ కూడా బాగుంటాము. అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఓకేనా? సో మోడానికి ఎక్కడ బయట పోవద్దండి, ఇంట్లోనే ఆరాంగా ఉండండి. ఎండ వచ్చిన తర్వాత కావాలంటే మనం మన పనులు ఏమన్నా ఉంటే మనం బయట వెళ్ళి కాలక్షేపంగా చేసుకుందాం. నేను కూడా ఈరోజు వాకింగ్ అయితే పోలేదు చేను వరకు. డైలీ పోతాను కదా, ఈరోజు వర్షం వచ్చేసింది, ఇంకా డ్యూటీకి టైం అయిపోతుంది. ఆల్రెడీ 7 గంటలకు పైన అయిపోయింది ఇప్పుడే. ఇప్పుడు 7:09 వీడియో మాట్లాడేటప్పుడు 7:09 అయిపోయింది ఇప్పుడే టైము. ఇంకా నేను పోయి ఎప్పుడు వచ్చేది? సో ఇది కుదిరే పని కాదు. సో అందుకోసం ఈడకు ఇది కొత్తగా నేను కట్టినటువంటి షెడ్ ఇది. ఈ పొట్టేళ్ళ కోసం కట్టుకునే షెడ్ ఇంటి మీదే. ఈ షెడ్లకు మాట్లాడుతున్నా, మీకు అంత వర్షాన్ని ఇక్కడ చూపిద్దాంలే అని చెప్పేసి. ఇంకా వర్షం నిలిచిందంటే రేపు మార్నింగ్ మళ్ళీ మన రొటీన్ పోయి రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? బాయ్.